అసలు JanaSena పార్టీ పెట్టిందే ప్రశ్నించడానికి అనేటువంటి స్లోగన్ తోటి JanaSena పార్టీ ఆవిర్భవించింది. ప్రశ్నించటం అటు ఉంచితే లొంగుబాటుకి గురవుతున్నటువంటి మాట వాస్తవం. ఒక్కసారి కానీ పరిశీలిస్తే మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Deputy CM అయిన తర్వాత ఆయన ప్రశ్నించడమే మానేశారు, ప్రజల్లోకి రావడం అసలే మానేశారు. అవన్నీ వదిలిపెట్టి ఈరోజు దేశంలో ఉన్నటువంటి గుళ్ళు గోపురాలు తిరుగుతూ మత విద్వేషాలను రెచ్చగొడుతూ బీజేపీకి లేదా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలని, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని దేశం మొత్తం వ్యాప్తి చెందేటువంటి కార్యక్రమాన్ని ఆయన చేపట్టడం జరిగింది. అందుకే నేను ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, ఇదే Pawan Kalyan గారు పిఠాపురంలో మరి గెలిచారు కదా, మరి పిఠాపురం పీఠాధిపతిగా అక్కడే ఒక దేవాలయాన్ని కట్టుకొని ఆయన దేవుని సేవ చేసుకుంటే బాగుంటుంది కదా, లేదా దేవాదాయ శాఖ మంత్రిగా తీసుకొని మరి దేశంలో ఉన్నటువంటి గుళ్ళు లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి గుళ్ళు గోపురాలు మరి అభివృద్ధి చేయడం కానివ్వండి, లేదా ఆయన దర్శించుకోవడం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయొచ్చు కదా. ప్రజల్ని ఎందుకు మోసం చేయడం?